శ్రీ శ‌ర‌ణాగ‌తి గోష్ఠి ట్ర‌స్ట్ ఆధ్వర్యంలో పట్టణంలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శనివారం రాత్రి విశేష పూజా కార్యక్రమాలతో పాటు కోలాట ప్రదర్శనలు నిర్వహించారు.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల రోడ్లోని ఎర్రంశెట్టి గంగాధర్, ఎర్రంశెట్టి రమేష్ బాబు స్థల ప్రాంగణంలో శ్రీ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శ్రీ శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో ఈ నెల పదహారు నుండి ప్రారంభమై జనవరి పద్దెనిమిదవ తేదీ వరకు జరగనున్న మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. శనివారం ఉదయం నుండి స్థల ప్రాంగణం విశేష పూజలు నిర్వహించారు. రాత్రి కోలాట ప్రదర్శనలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. కార్యక్రమాల వివరాలను శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి తెలియజేశారు.
జై శ్రీమన్నారాయణ. మన శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ ధనుర్మాస వ్రత మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ధనుర్మాసం ఆరంభం చేసి ఆరవ రోజు, మనకి నెల రోజులు జరిగేటువంటి కార్యక్రమంలో ఈ ఆరవ రోజు చక్కగా గోపికలని గోదాదేవి నిద్రలేపుతూ ఉన్నది. ఆ శుభ సందర్భంగా మనం కూడా మన యొక్కటువంటి హృదయాల్లో ఉన్నటువంటి పరమాత్మని దర్శించడం కోసం, మన హృదయాల్లో ఉండేటువంటి పరమాత్మ యొక్క దర్శనం కోసం మన మనస్సుని, మన ఇంద్రియాలని నిద్రలో నుంచి మేల్కొల్పి భగవంతుడి వైపు మన మనస్సు ప్రయాణింప చేయాలని ఈ యొక్కటువంటి కర్తవ్యంగా ఈరోజు మొదటి గోపికని గోదాదేవి నిద్రలేపింది. ఆ శుభ సందర్భంగా మనం చక్కగా కోలాట భజన కార్యక్రమాన్ని, ఒక ఆనందం, భగవంతుడి దగ్గరికి చేరుతున్నామనేటువంటి ఆనంద పరవశంతో గోపికలందరూ కూడా కోలాటమాడుతూ భగవత్ సన్నిధానానికి నామ సంకీర్తన చేసుకుంటూ నడిచారట. అలాగే మన శరణాగతి గోష్ఠిలో కూడా చక్కగా కోలాటాల భజన మధ్య భగవత్ సన్నిధానానికి నడుస్తున్నట్టుగా ఈ గోష్ఠిలో ఉన్ పాల్గొన్నటువంటి యావన్ మంది భక్త శిఖామణులందరూ కూడా చక్కగా అలాంటి ఉత్సాహంతో ముందుకు వెళుతున్నారు. ఈ ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది.